దోశల్ని ఈజీగా టేస్టీగా వేయాలనుకుంటున్నారా? అవి చూసి ఇవి చూసి ట్రై చేయడం కాకుండా ఒక్కసారి వీడియో చూసి ఫాలో అయిపోండి. చాలా టేస్టీగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, హోటల్ స్టైల్లో వస్తుంది. చాలా బాగుంటాయండి. చంటి పిల్లలకి ఇచ్చి దోశ వేయమన్నా చాలా ఈజీగా వేసేస్తారు. అలాగే అంతే ఈజీగా పెనం నుండి సెపరేట్ అయిపోతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. నేను ఈరోజు వీడియోలో కొబ్బరి కారం దోశలను తయారు చేయబోతున్నాను. కొబ్బరి కారం దోశల్లోకి అసలు చట్నీ కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అయితే ఈ బ్యాటర్ని తయారు చేసుకోవడానికి నేను ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు పొట్టు లేని మినపగుళ్ళను తీసుకున్నాను. పొట్టు ఉన్నవన్నీ తీసుకోవచ్చు. పొట్టు లేని మినపగుళ్ళను ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇది పావు కిలో వరకు ఉంటుంది. రేషన్ బియ్యాన్ని నేను 2.5 వరకు రైస్ని తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితే దోశలు బాగా వస్తాయి. అయితే తీసుకున్న తర్వాత ఒక చిటికెడు అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను కూడా తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ తోటి వీటిని బాగా రుద్దుకుంటూ కడిగేసుకోవాలి. ఒక 3-4 టైమ్స్ పాటు బాగా కడగాలి. వాటర్ వేసినప్పుడు తెల్లగా రావాలండి వాటర్. నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇలా వైట్గా వచ్చేంత వరకు కడుక్కోవడం వలన రేషన్ బియ్యం ముక్కు వాసన వస్తుంది కదండి, అలా రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఒక 4, 5, 6 గంటల వరకు నానబెట్టేసుకుంటున్నాను. ఒక 5-6 గంటల వరకు నానబెట్టేసుకున్న ఈ పప్పుని నేను మిక్సీలోనే మెత్తగా గ్రైండ్ చేసుకోబోతున్నాను. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసే ముందు కన్నా ఒక హాఫ్ అన్ అవర్ దీంట్లోకి ఒక ఇంగ్రీడియంట్ కలపాలి. ముందుగా కలుపుకుంటే ఈ అటుకుల్ని తొందరగా నానుతుంది. గ్రైండ్ చేసేటప్పుడు పప్పుతో పాటు బాగా కలుస్తుందండి. నేను ఇక అటుకులను వేడిగా కడగకుండానే వేసేస్తున్నాను. నేను తీసుకున్న అటుకులు నీట్గానే ఉన్నాయి. ఒకవేళ వాష్ చేసుకుని వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కూడా అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ని తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు పప్పు నానివి, లేదంటే సెపరేట్గా ఫ్రెష్ వాటర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం అవి తీసుకున్నాను, కొంచెం నార్మల్ వాటర్ కూడా తీసుకుని మెత్తగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే ఒక బనానా జ్యూస్ ఏ విధంగా అయితే ఉంటుందో అంత కన్సిస్టెన్సీలో చక్కగా బాగా పలచగా కాకుండా మరీ గట్టి కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటేనే దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి, పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా నేను గ్రైండ్ చేసేసుకున్నాను మొత్తం పిండినంతా పప్పునంతటిని కూడా. మధ్య మధ్యలో పలుకు లాంటివి మీకు కనిపిస్తున్నాయి వీటిలో, అదేంటంటే అటుకులండి. కొంచెం నానకపోతే ఆ విధంగా కనిపిస్తాయి అంతే, బబుల్స్ లాగా. మార్నింగ్ ఎలాగైతే మొత్తం ఈవెన్గా పిండి మొత్తం అటుకులు కలిసిపోతాయి, ఇవేమి కనిపించవు. ఇప్పుడు కొబ్బరి కారం తయారు చేసుకోవడానికి ఒక కొబ్బరికాయ అలాగే ఒక హాఫ్ చెక్క తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీ బట్టి చేసుకోవచ్చు. అయితే పైన ఉన్న బ్రౌన్ కలర్ చెక్క అంతా తీసేసాను. బ్రౌన్ కలర్లో ఉండేదంతా. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసేసుకొని దీంట్లో ఆయిల్ కొంచెం తక్కువగానే పడుతుందండి. తర్వాత మినపగుళ్ళని వేసేసుకుని ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసి మినపగుళ్ళు దోరగా ఫ్రై అవ్వాలి, అప్పుడు బాగుంటుందండి కొబ్బరి కారం. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసేసుకొని ఇవి కూడా మంచిగా సిమ్లో పెట్టేసుకుని దోరగా వేయించేసుకోవాలి. కారం ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అలాగే చెక్కు తీసుకుని ఉంచుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొబ్బరికాయ ముక్కలు అలాగే పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను, 2 రంపలు మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. మరీ మెత్తగా కాదు, కూర తీసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి టైం ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఎండుమిర్చి ఇందాక మినపగుళ్ళు ఫ్రై చేసుకున్న అదే ఆయిల్లో పోపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి పోపు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని పసుపు మాడక ముందే గ్రైండ్ చేసుకున్న కొబ్బరికాయని వేసేసుకొని ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు రోస్ట్ చేసుకోవాలి. కారం కింద ఉండాలి కదా, పొడి పొడిగా ఉండేటట్టు అయితే బాగుంటుంది. ఇంకా కారం ఏమి యాడ్ చేయట్లేదండి, ఎండుమిర్చి వేపి ఫ్రై చేసాం కదా, ఆ కారమే స్పైసీ సరిపోతుందని ఇంకా కారం యాడ్ చేయకుండానే ఇలా రోస్ట్ చేసుకున్నాను, తడి ఏమీ లేకుండా. ఈ విధంగా రోస్ట్ చేసుకొని ఒక 2-3 రోజులు ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టేసిన చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా అసలు పాడవదు. 5 మినిట్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నైట్ అంతా కూడా బయట ఉంచేసాను పిండిని. చక్కగా పొంగిందండి. ఈ విధంగా పొంగిన ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను, బొబ్బుల్స్ ఏమీ లేకుండా ఉన్న ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బబుల్స్ అంతా కూడా పోయి పిండి చక్కగా ఉంటుందండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆల్రెడీ మందంగా ఉన్న పెనం పెట్టేశాను. ఏ పెనంలో వేసినా ఈ దోశలు చాలా బాగా వస్తాయి. పెనం హీట్ ఎక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకొని ఒకసారి బాగా రుద్దేసుకోవాలి. అట్ల ప్యాన్ని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయతోటి రుద్దుకుంటే దోశ స్టిక్ అవ్వకుండా ప్యాన్కి ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఈ విధంగానే చేశాను. ఇప్పుడు బ్యాటర్ని బాగా కలిపేసుకొని ఒక గరిటెడు వేసేసి దోశ కింద పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఎంత బాగా పల్చగా వచ్చేంత వరకు చేసుకుంటే దోశ అంత పల్చగా వస్తుంది. స్లోగా ఈ విధంగా రౌండ్ గెరిటతోటి రౌండ్గా తిప్పుకుంటూ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత గెరిటతోటి ఆయిల్ వేసేసుకున్నాను. దోశ అంచుల వెంట ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని కాల్చుకుంటే ఒక వైపుని కాల్చుకున్నా పర్లేదండి, రెండు వైపున కాల్చుకో అవసరం లేదు. చాలా ఈజీగా కుక్ అయిపోతుంది దోశ. ఇప్పుడు కొబ్బరి కారాన్ని పైన వేసేసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టుకొని నేను కాల్చుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ కూడా పట్టలేదు ఈ దోశ నాకు కాలడానికి, చాలా క్విక్గా అయిపోయింది. ఆ బొబ్బల్స్ చూడండి, పర్మెంటేషన్ బాగా అయ్యింది, అందుకే చక్కగా బొబ్బల్స్ వస్తున్నాయి. ఇప్పుడు కాలిపోయిన తర్వాత అట్ల పెనంతో స్లోగా తీసేసుకుని రోల్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా లైట్గా ఉంటాయి దోశలు, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. కొబ్బరి కారాన్ని మనం ఎంత అయితే కావాలనుకుంటున్నామో అంత వేసేసుకుని దోశలను రోల్ చేసేసి తీసేసుకుంటున్నాను. ఇంకా మరిన్ని దోశలు వేసుకుంటున్నామో అన్నీ కూడా నేను ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకుంటున్నానండి. ఈ దోశల్ని చట్నీతో సర్వ్ చేసుకున్నా లేదా డైరెక్ట్గా కొబ్బరి కారంతో తిన్నా చాలా బాగుంటాయండి. మరిన్ని వీడియోస్ కోసం మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.